హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ముందుగా పెట్టింది ఏంటంటే పెరువేను ఓ పుంజు, 2 పెట్టలండి. ఇవి మూడు కలిపి తీసుకోవాలండి. ఎవరు తీసుకున్నా సరే 11,300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతుందండి. ఒక పుంజు, 2 పెట్టలు, నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్తో కలిపి మొత్తం ఇవి అంటే థర్డ్ కేసు ఉండడం వల్ల మీకు ఇలా కనబడుతుంది. మీకు ఫ్రీగా వదిలేస్తే ఇది మీకు పెరిగిన షేప్ మొత్తం చూపిస్తుంది కోడి. అలాగే కోడి పుంజులు వచ్చేసరికి 10 కోడి పుంజులు పెట్టడం జరిగిందండి. ఎవరికైనా ఇవి ఇందులో కొద్ది పెద్ద సైజు కోడి పుంజులు ఉన్నాయండి, అందుకే రేట్లు ఎక్కువ ఉంటాయి. దగ్గర దగ్గర ఒక 7 పుంజుల వరకు పెద్ద పుంజులు అండి, 6 పుంజుల వరకు. 6 పుంజులు కూడా రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్ద రేట్లు ఉన్న వాటికి మీరు ఫైనల్ ఎంత పడవచ్చు అని అడగచ్చు, మీకు దానికి చెప్తాము. ఎట్టి పరిస్థితుల్లో మీరు కొద్దిగా మార్జిన్ అనేది ఉంటుంది. అలాగే దెబ్బలాటలు చూసుకుంటే దెబ్బలాటలు నచ్చితేనే తీసుకోండి. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలొచ్చ గ్రామం మాది. ఎవరికైనా కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. అలాగే ఈ పెద్ద కోళ్ళు వచ్చేసరికి ఎప్పుడైనా సరే మీరు పర్ఫెక్ట్గా వీటి దెబ్బలాటలు చూసుకొని కాస్త మార్జిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మ్యాక్సిమం మన దగ్గర చాలా వరకు ట్రాన్స్పోర్ట్ అంటూ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా చేయబడుతుంది. అలాగే ఎవరైనా కొద్దిగా అమౌంట్ కొట్టడానికి భయపడిన అటువంటి వాళ్ళు కొద్దిగా మన ఛానల్ని చెక్ చేసుకోండి. మరీ భయం ఉన్న వాళ్ళు ఫోన్ చేయకండి, ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు, మీ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎందుకంటే మనం ఇప్పుడు మామూలుగా అందరినీ చెప్పి చేయాలంటే కష్టం కాబట్టి మీకు మన ఛానల్ మీద మన వీడియోస్ మీద నమ్ముకున్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోద్ది. ఆల్రెడీ మన వాట్సాప్ నెంబర్ మారింది, అది మీకు ఆల్రెడీ మన వీడియోలో కంటిన్యూ అవుతుంది. మీకు ఇప్పుడు ఏ నెంబర్ అయితే నేను ఇస్తానో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. పాత నెంబర్ పోయింది కాబట్టి. మొత్తం టోటల్గా చిన్న 4, పెద్ద 6 అంటే 10 పుంజులు టోటల్గా. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ కానీ లేకపోతే కాల్ కానీ చేయండి. కాల్ కానీ కలగకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి, సరిపోతుంది. అలాగే మ్యాక్సిమం వీలైనంత వరకు ఫుల్ పేమెంట్లు ఇచ్చి తీసుకోవాల్సి ఉంటుందండి. అడ్వాన్స్లు పెట్టి కోళ్ళు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. ఇంకోసారి మా అడ్రస్ చెప్తుంది చూడండి, రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచ గ్రామం అండి. టోటల్గా 10 పుంజులు అండి ఇవి. పెరువేను పుంజులు ఒక పుంజు, 2 పెట్టలు. అలాగే ఇది ఒక పెట్ట 3 పిల్లలు అండి. పిల్లలు మంచి సైజ్ అండి, వాటర్ మెట్ట వాటర్ చూపిస్తాయి పిల్లలు. ఈ పెట్ట పచ్చికాకి రసం టైప్లో ఉంటుందండి పెట్టది. ఈ పెట్ట 3 పిల్లలు 4800. అలాగే దీనికి పిల్లలు కూడా సైజు పిల్లలు అంటే ఆల్రెడీ 3 నెలల పిల్లలు అండి ఇవి. 3 నెలల పిల్లలు మీకు క్లియర్గా అర్థమవుతుంది. బ్లాక్ కూడా మెట్టతో ఫుల్గా చూపిస్తుంది, అంటే మేతలు తింటున్నాయి కాబట్టి అలా కనబడుతుంది మీకు. పెట్ట కూడా మీకు జాతిలో పెట్ట.
అలాగే ఇది 4800 అండి అలా సెట్. ఒక పెట్ట 3 పిల్లలు కలిపి 4800 అండి అది. అలాగే ఇంకో పెట్ట వస్తుందండి, రసంగి పెట్ట. రసంగి పెట్టను 5 పిల్లలు కలిపి 4800. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, పంపించడం జరుగుతుంది. మొత్తం ఈ రసంగి పెట్ట తోకూడు పొరవలా కనబడుతుందండి. కోడి అయితే చాలా బాగుంటుంది. ఆ పిల్లలు కూడా మీకు మరీ భీమవరం కాదు, జస్ట్ ఆ తూర్పు పిల్లలు అండి, బాగుంటాయి. అందుకే రేటు కూడా రీజనబుల్గా ఉంది. మీకు 5 పిల్లలు పెట్ట కలిపి 4800 అండి. మీకు ఎవరైనా సరదా ఇంటికాడ పెంచుకున్నా లేకపోతే ఆ పందాలకి నెక్స్ట్ ఇయర్కి కావాలనుకున్నా సరే తీసుకోవచ్చు. ఓకే అండి, మనకి ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మొత్తం ఇంకోసారి చెప్తున్నానండి, ఈ పెట్టకి 5 పిల్లలు ఓ పెట్టండి టోటల్గా. Thank you all.